వేల ఏళ్ల నిశ్శబ్దం, కృష్ణానది పడమట వైపు పచ్చని ప్రకృతి మధ్యలో ఒంటరిగా కాపాడుకుంటూ నిలిచిన ఒక రహస్యం. అనంత పద్మనాభస్వామి, నరసింహస్వామి దేవతలకు అంకితం చేయబడ్డ ఈ స్థలం బౌద్ధ, జైన, హిందూ సంప్రదాయ ఆనవాళ్లు కనిపించే అరుదైన భారతీయ శిల్పకళ యొక్క నిశ్శబ్ద గ్రంథాలయం ఈ Undavalli Guhalu. ఇక్కడ ప్రతి రాయి ఒక రహస్యం, ప్రతి శిల్పం ఒక కథ. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం నాలుగవ శతాబ్దపు గుప్త కాలం నుండి జైనుల యుగం, ఆపై హిందూ వైభవం వరకు ప్రయాణించే చరిత్ర పుటల్లోకి తొంగి చూద్దాం. ఇప్పటి గుంటూరు జిల్లా అప్పట్లో సమృద్ధిగా ఉన్న రాజ్యాశ్రయం. సుమారు నాలుగు ఐదవ శతాబ్దాల మధ్య కాలంలో జరిగిన విశ్వకర్మ స్థపతిల అద్భుత సృష్టి ఈ రాక్ కట్ కేవ్ టెంపుల్. పూర్తిగా ఒకే రాతిని తొలచి మలిచిన మోనోలిథిక్ స్ట్రక్చర్ ఇది. మనకు ఇక్కడ ప్రతి చోట వైష్ణవ ఆరాధకులు, విష్ణుకుండినల రాజ చిహ్నాలైన పులి, ఏనుగు అన్ని చోట్ల కనిపిస్తుంటాయి. బౌద్ధ భిక్షువుల విహారాలు, పెద్ద పెద్ద స్తంభాలతో విగ్రహాలేమీ లేకుండా ఖాళీగా ఉన్న చైత్యాలతో కనిపించే గ్రౌండ్ ఫ్లోర్ ప్రారంభకాలపు బౌద్ధ శైలిలో ఉంటుంది. ఇక్కడ చైత్యాలంటే బౌద్ధుల మందిరాలు. రాతిని తొలచి ఆ గుహలను తయారు చేయడమే ఒక విచిత్రమైతే, ఆ గుహల్లో ప్రతిధ్వని తగ్గేలా ధ్యానం చెయ్యడానికి అనువుగా చెక్కడం మరో ఆశ్చర్యకరమైన విషయం. ఒక వ్యక్తి ప్రార్థన చేసుకోవడానికి, వారి సామాగ్రిని భద్రపరుచుకోవడానికి అనుగుణంగా ఒక్కొక్క గుహ నిర్మించడం జరిగింది. ధ్యానం, శాంతి, నిశ్శబ్దం అన్నింటికీ ఇదొక ఆదర్శ ప్రదేశం. ఇది కేవలం ఈ శిల ప్రారంభం మాత్రమే. బౌద్ధం నుండి జైనిజం వరకు కాలం మారింది, రాజ్యాలు మారాయి. ఆ గతకాలపు సంతకాలతో మొదటి అంతస్తు మొదలవుతుంది. జైన విహారాలకు ప్రత్యేకమైన నిశ్శబ్ద గదులు, మూడు దేవాలయ కోణాలు, పల్లవ శిల్పకళను గుర్తు చేసే స్తంభాలతో ఈ గుహల అందం మరింత ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈరోజు మనం చూడగలిగిన కొన్ని శిల్పాలు, ఆశ్రయాలు జైన సన్యాసులకు తీర్థంకరుల సాదాసీదా అలంకారరహితమైన జైన మూలభావాన్ని ప్రతిబింబిస్తాయి. రాయి దిబ్బలతో చేసిన పద్మాకార స్తంభాలు, అద్భుతమైన మహామండపం, చిన్న చిన్న ఆలయాల్లా కనిపించే పిల్లర్ రెస్టెడ్ హాల్స్ భారత గుప్త శైలి ఆర్కిటెక్చర్ ప్రతిబింబాలతో అద్భుతంగా ఉంటుంది. బౌద్ధం నుంచి జైనిజం వరకు, ధ్యానం నుంచి తపస్సు వరకు ఈ గుహలో ఉన్న ప్రతి శిల్పం, ప్రతి మూల మతపరమైన మార్పులకు సాక్ష్యంగా నిలిచాయి. ఇక్కడి నిర్మాణాలన్నీ పురాతన మఠాలు, గుహల శైలిని ప్రతిబింబిస్తాయి.
విష్ణుకుండినుల వైభవం, హిందూ దేవాలయంగా మార్పు. రెండవ అంతస్తు. దీనినే చరిత్రకారులు ఉండవల్లి గుహల హృదయంగా కొనియాడతారు. అది ఆరవ శతాబ్దం. ఈ ప్రాంతాన్ని విష్ణుకుండిన రాజులు పాలించారు. వారి ప్రభావం ఈ గుహలను పూర్తిగా కొత్త రూపంలోకి మార్చింది. జైనుల శైలిని ఏమాత్రం మార్చకుండా దేవతా శిల్పాలు, స్తంభాలు, మండపాలు జోడించి గుహలను హిందూ దేవాలయాలుగా రూపాంతరం చేశారు. ఇవాళ మనం చూసే ఆలయ నమూనాలు విశిష్ట వైష్ణవ సంప్రదాయానికి చెందినవే. ఈ మార్పు ఉండవల్లి గుహలను సాధారణ రాతి గుహల నుంచి ఎప్పటికీ మరువలేని కళా సంపదగా మార్చింది. ఇక్కడ ఎన్నో శిల్పాలను, దేవతా మూర్తులను చూడొచ్చు. ఇలా చూడండి, విఘ్నాలను తొలగించే వినాయకుడు. ఈ రాతిలో అత్యంత ఆకర్షణీయంగా చెక్కిన శిల్పాలలో మొదటి వరుసలో ఉండే విగ్రహం. రాయి స్తంభాలపై పుష్పాకార శిల్పాలు, రామాయణ సంబంధిత ఆకృతులు, శ్రీ మహావిష్ణువు దశావతారాలకు సంబంధించిన చిన్న చిన్న ప్రతిమలు. అసలు ఇంత బాగా ఎటువంటి టెక్నాలజీ లేని ఆ సమయంలో ఎలా నిర్మించారు? ఇక్కడ ఈ రూఫ్ చూడండి, ఇలా ప్రతి భాగంలో ఏదో ఒక శిల్పం లేదా రూపంతో అద్భుతంగా చిత్రీకరించారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ హనుమంతుల వారు ఆ ప్రక్కనే ఉన్న గదిలో చూస్తే మనస్సు ఒక్క నిమిషం ఎక్కడికో వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. శాలభంజిక గంధర్వ శిల్పాల రూపాలు, దేవగణాల చిత్రాలు, గరుత్మంతుల వారు, బ్రహ్మదేవుల వారు, ఇంకా చాలా రూపాలలో దేవీ దేవతలు మనకు దర్శనమిస్తారు. ఒకే గ్రానైట్ శిలపై ఒక్క కోతలో చెక్కిన ఐదు మీటర్ల పొడవు గల అనంతశయన మహావిష్ణువు ఈ గుహల గర్వకారణం. ఈ రూపం చూస్తున్నంతసేపు మనసులో ఏదో తెలియని ఆనందం, సమయమే తెలియని సంతోషంతో మనసు నిండిపోతుంది. ఇలా విష్ణుమూర్తి అనంత పద్మనాభ స్వామి రూపంలో ఇంత భారీ ఆకారంలో దర్శనమిచ్చే ప్రాంతాలు ఈ భూమి మీద మూడే ఉన్నాయి. ఒకటి తెలంగాణలో అనంతగిరి, రెండు కేరళలో తిరువనంతపురం, ఇక మూడవది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఉండవల్లి గుహలలో మాత్రమే. ఇక్కడ స్వామివారిని నాగబంధంతో, దేవీ దేవతలతో, గంధర్వ, కిన్నెర, కింపురుషులతో కలిపి అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇరవై ఐదు అడుగుల ఈ విగ్రహం యొక్క పొడవు, శిల్పం యొక్క మృదుత్వం, ఇవన్నీ ఇక్కడ పనిచేసిన శిల్పకారుల సహనం, శ్రద్ధ, అద్భుతమైన ప్రతిభకు నిదర్శనం. కళ, శిల్పం, రహస్యాలు ఇక్కడ ప్రతి చోట మనకు కనిపిస్తాయి. అందుకే Undavalli Guhalu మన చారిత్రాత్మక సంపదగా నిలిచింది. ప్రతి విగ్రహం చూడగానే ఆ కాలం కళా నైపుణ్యం అర్థమవుతుంది.
నది, ప్రకృతి, ఆధ్యాత్మికత. ఈ గుహాలయాలకు ముందు భాగంలో ప్రవహించే కృష్ణానది చుట్టూ ఉన్న పచ్చదనం మనలో ఆధ్యాత్మికతను మరింత పెంచేస్తుంది. మన పూర్వీకులు ప్రాచీన కాలంలో ఇక్కడ చేసిన ధ్యానం, గుహల నిశ్శబ్దం, గాలి స్వరం, నది దగ్గర నీటి సవ్వడి, ఇవన్నీ కలిపి ఈ ప్రదేశం పూర్తిగా ఒక యోగాశ్రమంలా కనిపిస్తుంది. మూడో అంతస్తు అసంపూర్ణ గదులు రాజుల ఆశ్రయం కోసం ఉపయోగించబడి ఉండొచ్చని పరిశోధకుల అభిప్రాయం. గుహల వెనుక భాగంలో సుమారు వంద మీటర్లు నడిస్తే ఇంకా చిన్న చిన్న మండపాలు, పాత శిల్పాలు కనిపిస్తాయి. రాతి మీద చెక్కిన పురాతన కళా మాధుర్యమే ఈ ఆంజనేయ స్వామి శిల్పం. నేడు Undavalli Guhalu ప్రతిరోజు వందలాది మంది పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారు. చరిత్ర ప్రేమికులు, పండితులు, కళాకారులు, ఫోటోగ్రాఫర్లు ఇలా ప్రతి ఒక్కరికి ఈ గుహలు ఒక కొత్త కొత్త అనుభూతినిస్తాయి. ఒకే రాయిలో నాలుగు అంతస్తులు చెక్కడం ఈ రోజుల్లో ఇప్పటి టెక్నాలజీతో కూడా కష్టమైన పనిని ఆ రోజుల్లో మామూలు పరికరాలతో ఎలా ఇంత పెద్ద కళాఖండం నిర్మించగలిగారు? ఇది ఇప్పటికీ ఒక రహస్యమే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి కేవలం రాళ్ళు కాదు, వీటి లోపల ఉంది మన భారతీయ సంస్కృతి, మన పూర్వీకుల ఆధ్యాత్మికతకు, కళాశక్తికి, శిల్ప నైపుణ్యానికి నిలువుటద్దం. ఇది మన చరిత్ర, మనమందరం ఖచ్చితంగా తెలుసుకోవలసిన ఘనమైన చరిత్ర. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయడం, వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జై హింద్.